నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ స్పెషలిస్ట్ అలాగే money power coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్తే.
నమస్తే శౌర్య గారు, నమస్తే.
గురుగారు, మీరు ఒక విషయం చెప్పంగానే నాకు చాలా లేని యాక్టివ్నెస్ వచ్చింది.
చెప్పండి. Yes
ఈ twenty two thousand twenty six year ఫైనాన్షియల్గాను ఎలా ఉంటుంది, అది సాధ్యమేనా అని అంటే దానికి ఒక సొల్యూషన్ ఉంది, నేను మీకు అది చెప్తాను, మీరు దాన్ని పట్టుకొని వెళ్ళిపోండి అన్నారు.
yes yes ఎస్
సో అదేంటో చెప్పేస్తే నాతో పాటు ప్రేక్షకులు కూడా స్టార్ట్ చేస్తారు.
ఎస్ వాస్తవంగా మనం రెండు వేల ఇరవై ఆరు అనగానే లాస్ట్లో మనకు ఆరు వస్తుంది. సో ఆరు అంటే ఇది శుక్రాచార్యుడి యొక్క నెంబర్.
ఓకే.
శుక్రాచార్యుడు ఎవరంటే సుఖాలకు అధిపతి. ఈ ప్రపంచంలో సుఖం అనేది ఏదైతే ఉందో దానికి అధిపతి వచ్చి ఈయనే. అంటే ఈయన ఉన్నాడంటే అన్ని సుఖాలు ఉంటాయి అని అర్థం. అది ఏదైనా కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నాకు నచ్చిన సుఖం మీకు నచ్చకపోవచ్చు, మన ఇద్దరికి నచ్చిన సుఖం మూడో వ్యక్తికి నచ్చకపోవచ్చు.
అవును.
సుఖాలు వేరే డిఫరెన్స్, అవి మంచిగా ఉండొచ్చు, చెడుగా ఉండొచ్చు. That is not concern here. ఇక్కడ మీకు సుఖం అనగానే దానికి అధిపతి శుక్రాచార్యుడు. అతను అక్కడ ఉన్నాడు రెండు వేల ఇరవై ఆరులో, పక్క పక్కనే ఉన్నాడు కదా. సో లాస్ట్లో ఉన్నాడు మళ్ళీ. సో టోటల్ చేస్తే మనకి ఒకటి వస్తుంది సూర్యుడు, చాలా అద్భుతంగా ఉంటుందని మనం అనుకున్నాం. సో దీనికి కొన్ని రెమెడీస్ కూడా తీసుకోవాలి.
అనుకున్నాం.
అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ప్రాపర్టీ లైన్ గురించి మాట్లాడినప్పుడు ఆ లైన్ ఉంటేనే మనకు ప్రాపర్టీ సంప్రాప్తిస్తుంది అన్నాం.
అవును.
అదేవిధంగా దీనికి కూడా ఒక లైన్ ఉంది, దీన్నే రాజయోగ రేఖ అంటారు. ఫోర్ ఫైవ్ సిక్స్ ఇది ఉండాలి. ఎవరి జీవితంలో అయితే మీకు నాలుగు ఐదు ఆరు అనే ఒక బలరేఖ, దీన్ని మనం రాజయోగ రేఖ అని కూడా అంటారు. అంటే ఇది చాలామందికి ఉండదు, నైంటీ పర్సెంట్ పీపుల్కి ఉండదు, నైంటీ పర్సెంట్ అంటే అందుకనే ఎక్కడ కూడా మీకు ఈ బీద దేశం ఏంటిది, ఇంత బీదంగా ఎందుకున్నారు, కొంతమంది ఎందుకు ఆస్తులు అంతస్తులతో ఉన్నారు అంటానికి కారణం ఇదే.
ఓకే.
ఆ నెంబర్ లేకపోతే ఎవరి దగ్గర డబ్బులు నిలబడవు. దీన్నే మనకి ఏమంటారు, ఫ్లోయింగ్ మనీ అంటే దీన్ని మామూలుగా మనం ఏమంటాం, చరాస్తులు, చరాస్తులు, మూవబుల్ ప్రాపర్టీస్.
ఓకే.
కారు ఉండదు వీళ్ళకి, టూ వీలర్ ఉండదు, తర్వాత డబ్బులు ఉండవు, అష్టైశ్వర్యాలు ఉండవు, ఆనందాలు ఉండవు, రిలేషన్ ప్రాబ్లం ఉంటుంది, రకరకాల ఇబ్బందులలో ఇరుక్కపోయి వీళ్ళ కేసులలో ఎక్కువ ఉంటారు.
అవును.
కోర్టులో చూస్తే వీళ్ళ పేరు ఎవరైనా కోటీశ్వరుడు కోర్టుకు వస్తాడా? వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఏదో ప్రాపర్టీలు అనేది ఉంటే వాళ్ళకు అడ్వకేట్లో చూసుకుంటారు, వీడు బోరు.
ఇంచుమించు కింద డబ్బు. అవును. అవును.
కానీ అక్కడ లైన్ కట్టి ఉండేట్లు ఎవరు ఉంటారు? మొత్తం మన మధ్యతరగతి వాళ్ళే ఉంటారు.
అవును.
కారణం ఏంటంటే వీళ్ళకి ఈ లైన్ ఓపెనింగ్ ఉండదు, ఎక్కడో ఒక దగ్గర ఇష్యూ అయింది. ఈ నా ఈ మూడు నెంబర్స్ ఎక్కడైతే మీకు మీ జన్మకుండలో ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి.
ఓకే.
సో చెక్ చేసుకోవటం మీకు చాలాసార్లు చెప్పాను ఈజీగా. ఇప్పుడైతే ఆరు వందల తొంభై తొమ్మిది కుండలు ఇచ్చేస్తున్నాం కాబట్టి మీరు జస్ట్ దీన్ని తీసుకోండి, మీకు ఆ లైన్ ఉందా లేదా తెలిసిపోతుంది.
ఓకే.
సో నైంటీ పర్సెంట్ పీపుల్కి ఈ లైన్ ఉండదు. సో నాకు కూడా లేదు, ఐదో నెంబర్ మిస్, దాన్ని యాక్టివేట్ చేసుకున్నాను, ఇప్పుడు మనం గ్రోత్లో ఉన్నాం.
ఓకే.
సో ఎక్కడైతే మీకు నెంబర్ లేదో ఆ నెంబర్ని పట్టుకోవటానికి చాలా రకాల మార్గాలు ఎన్నుకునే క్రమంలో మనం ఒక బ్రాస్లెట్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఇది మనీ మ్యాగ్నెట్ అంటారు, మనీ మ్యాగ్నెట్.
ఓకే.
సో ఈ మనీ మ్యాగ్నెట్ కనుక మీరు యాక్టివేట్ చేసుకుంటే చూడొచ్చు మీరు మామూలుగా దీన్ని వెడమ చేతికి వేరు చేయాలి, వెడమ చేతికి వేరు చేయాలి.
ఓకే. ఓకే. ఎడమ చేతికి. సో ఇది ఇది
వెడమ చేతికి మీరు దీన్ని వెడమ చేతికి మీరు పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది బ్లడ్ క్లెన్జింగ్ అంటారు. బ్లడ్ క్లెన్జింగ్ చేస్తుంది. ఇక్కడ అతుక్కొని ఉండాలి, ఇలా ఇలా స్టక్ అయి ఉండాలి, బాడీకి అతుక్కొని ఉండాలి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా క్రిస్టల్స్, మీకు చాలా పవర్ఫుల్ క్రిస్టల్తో తయారు చేయబడ్డాయి. నవగ్రహాల అన్ని పవర్స్తో వీటిని ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాంటిటీలో దీన్ని తీసుకొని చేయడం అనేది జరిగింది. సో దీంట్లో మీకు ఈ ఎల్లో కలర్లో, తర్వాత గ్రీన్ కలర్లో మీకు కనిపించే, ఈ వైట్ కలర్లో కనిపించే, గోల్డ్ కలర్లో కనిపించే ఇవన్నీ కూడా ఫోర్ ఫైవ్ సిక్స్ అనే లైన్ని యాక్టివేట్ చేస్తూ ఉంటాయి.
అవును. ఓకే.
ఇది పెట్టుకున్నప్పుడు మీకు ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్లో చిన్న మార్పు థింకింగ్ వస్తూ ఉంటుంది. ఎస్, నాకు ఈ లైన్ యాక్టివేట్ అవుతూ ఉంది, నా దగ్గర డబ్బులు, అష్టైశ్వర్యాలు, ఆనంద, రిలేషన్షిప్ ఇవన్నీ కూడా నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అవుతుంది. తర్వాత నేను చేస్తున్న పనులు కూడా గ్రోత్ వస్తుంది, నేను అభివృద్ధి చెందబోతున్నాను అనే విషయాలు నువ్వు పదే పదే నీ మనసులో అనుకుంటున్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ రీడింగ్లో ఫీడ్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
మీకు ఎప్పుడు ఇది తలిగి ఉండటం మూలాన ఇది చూసినప్పుడల్లా మీకు ఈ వైబ్రేషన్ గుర్తొస్తూ ఉంటుంది, ఈ మనీ వైబ్రేషన్ గుర్తొస్తూ ఉంటుంది.
అవును.
దాంతో మీకు అద్భుతంగా ఆ లైన్ యాక్టివేట్ అయిపోతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మళ్ళీ దీనికి లక్కీ మొబైల్ నెంబర్లో, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ యాక్టివేట్ చేసిస్తాం, ఇది యాడ్ చేసిస్తాం మేము తీసుకున్నప్పుడు.
యాడ్ చేసుకుంటే
సో కాబట్టి ఇక్కడ ఇది ఒక ప్రయత్నం. దీన్ని పెట్టుకుంటే ఇంకా మనకి ఏంటంటే బ్లడ్లోనే దీని ప్రసరణ జరుగుతూ ఉంటుంది, బ్లడ్లోనే దీని కాన్షియస్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచే మనకి ఆలోచన తరంగాలు మన బ్రెయిన్ సబ్ కాన్షియస్ మైండ్లో లెఫ్ట్ సైడ్ మనకి ప్రసరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫోర్ ఫైవ్ సిక్స్ ఈజీగా మీకు యాక్టివేట్ అయిపోతుంది అంటుంది శాస్త్రం. ఇది సింపుల్ కాస్ట్లో ఉంటుంది, మీకు తీసుకోవచ్చు ఈజీగా.
ఓకే. ఓకే.
సో నిరంతరం ఎప్పుడు కూడా మీరు దీన్ని మీ చేతికే ఉంచుకోవాలి.
ఓకే.
ఒక పడుకున్నప్పుడు కూడా మీరు కొన్ని సందర్భాల్లో తీయొచ్చు, కొన్ని సందర్భాల్లో తీయ తీయడానికి కూడా ఆస్కారం లేదు, ఉంచుకోవచ్చు అలాగే.
తీయాల్సిన అవసరం. ఓకే.
ఎందుకంటే ఇది శరీరంలో ఒక భాగం కింద తయారైపోతుంది.
ఓకే.
సో దాని మూలంగా ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా ఇది కరుచుకొని ఉంటుంది, మీ బాడీకి దగ్గరగా అతుక్కొని ఉంటుంది. దాని మూలంగా రక్త ప్రసరణ జరుగుతున్నప్పుడు రక్తాన్ని ఇది క్లెన్జింగ్ చేస్తుంది, క్లీన్ చేస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు మీకు వైబ్రేషన్ అందిస్తూ ఉంటుంది.
ఓకే.
దాంతోనే మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ యాక్టివేట్ అవుతుంది. ఆటోమేటిక్గా మీకు డబ్బుల లైన్ అనేది ఫ్లో పెరిగిపోతూ ఉంటుంది, ఫ్లో అనేది వస్తూ ఉంటుంది, గుర్తించవచ్చు మీరు. సో వ్యాపారంలో ఉన్నారు, మీకు బిజినెస్ అసలు ఆపరేట్ కావట్లేదు, డబ్బులు రావట్లేదు, ఇది వేర్ చేయండి, మీకు ఆ ఫ్లోయింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ప్రాక్టికల్గా మీ ఎదురుగానే కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారంటే వీళ్ళకి నెలకు ఒకసారి అట్లా కనిపిస్తూ ఉంటుంది, ఇన్సెంటివ్ రావడం, శాలరీ పెరగటం ఇలాంటివి కనిపిస్తాయి.
అవునవును.
కానీ బిజినెస్ చేసే వాళ్ళకి వెంటనే తెలిసిపోద్ది, దీని వైబ్రేషన్ ఒక ట్వంటీ వన్ డేస్ నుంచి మీకు ఆటోమేటిక్గా కనెక్టివిటీ అయిపోతూ ఉంటుంది.
బిజినెస్ వాళ్ళకైతే మాత్రం ఓకే.
కాబట్టి మీరు దీన్ని తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది. సో ఇలానే మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ ఎప్పుడైతే మీకు కరెక్ట్ యాక్టివేట్ అయిందనుకోండి, మీకు రిలేషన్షిప్ ప్రాబ్లం పోతుంది మేజర్గా. ఏదైతే అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ అవుతుందో భార్యాభర్తల మధ్యన, పిల్లల మధ్యన, కొంతమంది పిల్లల మధ్యన కూడా వైబ్రేషన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, మాట్లాడుకోరు, ఏదైనా మాట అంటే ఎమ్మటే రివర్స్ అవుతూ ఉంటారు.
అవునవును. అవును. అవును. కొట్టుకొని అవును.
ఇలాంటివన్నీ మీకు సెటరేట్ అయిపోతాయి. తర్వాత మీకు గ్రోత్ లేదు చేస్తున్న దాంట్లో, అక్కడ కూడా మీకు గ్రోత్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత మనీకి బాగా అంటే ఫ్లో అనేది మీకు అసలు కనిపించదు, అది కూడా మీకు యాక్టివేట్ అయిపోతుంది ఇక్కడ. తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ స్థిరంగా ఉండదు, దాన్ని ఫస్ట్ డామినేట్ చేస్తుంది ఇది. ఫస్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ నిలవ ఉండేట్టుగా చేస్తుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంది, దాంట్లో డబ్బులు ఎక్కువ క్రెడిట్ అవుతా ఉంటాయి. మీరు చూడండి, ఒక నెల కాగానే దానికి ఈఎంఐస్ ఎన్ని ఉన్నాయి, ఆ బ్యాలెన్స్ వరకు అందులో ఉంచండి. రిమైనింగ్ బ్యాలెన్స్ మీరు లక్కీ బ్యాంక్ అకౌంట్లో కన్వర్ట్ చేయండి.
ఇప్పుడు మీరు ఇది ఏర్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు మనీ ఫ్లో గ్రోత్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది, డబ్బులు బ్యాలెన్స్ నిల్వ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
అక్కడ మీకు ఇంకేమన్నా ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఈ mobile number, bank account number ఇవి మీకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఈ సపోర్టింగ్ సిస్టంలో ఎప్పుడైతే మీరు దీన్ని వేరు చేశారో ఇది మీకు అద్భుతంగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
మరి ఎట్లా గురుగారు ఇది కావాలనుకుంటే?
ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయండి. సో మీకు ఎక్కడైతే మీరు ఉంటారో అక్కడ మీకు డిటిడిసి ద్వారా మీకు కొరియర్ ద్వారా మీకు పంపించడం అనేది జరుగుతుంది.
కొరియర్ ద్వారా మీరు ఓకే.
సో ఇది మీరు ముందుగా దీనికి పేమెంట్ చేసి దాన్ని స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్, పోస్టల్ అడ్రస్ పెట్టాలి. పెడితే మీకు అక్కడ డిటిడిసి ఉందా, ఏది మీకు అక్కడ అందుబాటులో ఉంది, సింగిల్ డేలో మీకు రీచ్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
డిటిడిసి అయితే ఇప్పుడు ఇచ్చామంటే రేపు పొద్దున వరకు మీ దగ్గర ఉంటుంది. సో మళ్ళీ అది ఏ రోజు దీన్ని యాక్టివేట్ చేసుకోవాలి, ఏ రోజు వేరు చేయాలి, ఎలాంటి పద్ధతులు వేరు చేయాలి, ఇవన్నీ కూడా మళ్ళీ మీకు ఫోన్లో కమ్యూనికేట్ చేస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు. సో కొన్ని నియమాలు అంటే అంత పెద్దగా అంటే మాల వేసుకున్నంత నియమ నిబంధనలు ఉండవు, కొంచెం కొద్దిగా ఫార్మాలిటీస్.
ఓకే. అవును.
అంటే ఏ రోజు వేరు చేస్తున్నారు ఇది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మీ లక్కీ డేట్ రోజే దీన్ని వేసుకోవాలి.
అవును.
ఆ డేట్ మీకు చెప్తాం, ఆ డేట్లో వేసుకోవచ్చు. అక్కడ నుంచి మీకు వైబ్రేషన్ మొత్తం మారిపోతూ ఉంటుంది. మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. ఇది ఏంటంటే ఇది క్రిస్టల్, మీరు క్రిస్టల్ గురించి సెర్చ్ కొట్టుకోవచ్చు, చూడొచ్చు, గూగుల్ తల్ని అడగొచ్చు ఏ క్రిస్టల్ ఎలా పనిచేస్తుంది. ఇట్లా మీకు నవగ్రహాల క్రిస్టల్ అన్ని కూడా మీకు ఒరిజినల్ క్రిస్టల్ చేత తయారు చేయబడ్డది. ఇది చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది.
అవును.
దీన్ని వేరు చేసి చూడండి, మీకు పెద్ద సమయం ఏం పట్టదు, తెలిసిపోతుంది మీకు ఆటోమేటిక్గా.
అవును.
అన్నీ మీ కళ్ళ ఎదురుగానే మారిపోతూ ఉంటాయి, అన్నీ మీకు గుర్తొస్తూ ఉంటాయి.
అవును.
ఓకే రైట్, చూసుకోండి. దీన్ని ఒక ఆయుధం కింద వాడండి.